Hello everyone, welcome back to Sri Kitchen. Happy Republic Day to all subscribers and friends and family members. ఈరోజు ఈ వీడియోలో రిపబ్లిక్ డే చేసిన sweet రెసిపీని చూపించబోతున్నాను. అదేవిధంగా సందర్భంగా మనలో కొంతమందికి ఉన్న డౌట్స్ని అయితే క్లియర్ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. ఇకపోతే రిపబ్లిక్ 4 క్వశ్చన్స్ని అయితే చూద్దాం. ఫస్ట్ అయితే రిపబ్లిక్ డే ఎందుకు జనవరి 26 జరుపుకుంటామో తెలుసా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎందుకు జనవరి 26 ఈ తేదీని ఎంచుకున్నారు? ఢిల్లీలో జరిగే పరేడ్ ప్రాముఖ్యత, రిపబ్లిక్ డే రోజున ఎలా సెలబ్రేట్ చేసుకుంటారనేది మనం చూద్దాం. ఫస్ట్ అయితే రిపబ్లిక్ డే ఎందుకు జనవరి 26 జరుపుకుంటామో తెలుసా? ప్రతి సంవత్సరం జనవరి 26 జరుపుకునే జాతీయ పండుగగా ఈ రిపబ్లిక్ డేని అయితే మనం సెలబ్రేట్ చేసుకుంటాం. 1947 ఆగస్టు 15న స్వతంత్ర దేశంగా ప్రకటించారు. కానీ ఆ సమయంలో బ్రిటిష్ చట్టాలు అమల్లో ఉండడం వలన భారతదేశానికి కూడా రాజ్యాంగం అవసరమని భావించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1949 నవంబర్ 26 రాజ్యాంగాన్ని ఆమోదించారు. మొత్తం 395 ఆర్టికల్స్ని అయితే రాజ్యాంగం అమల్లోకి తీసుకువచ్చారు. కానీ 1950 జనవరి 26న ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా అమల్లోకి తీసుకువచ్చారు డాక్టర్ అంబేద్కర్. అందుకే డాక్టర్ అంబేద్కర్ గారిని father of the Indian constitution అంటారు. భారత రాజ్యాంగానికి తండ్రిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది ప్రత్యేకమైన పాత్ర ఉండడం వలన ఆ బిరుదుని ఆయనకి ప్రదానం చేశారు. ఇంకా అదేవిధంగా పరేడ్ ప్రాముఖ్యత కూడా చూద్దాం. రిపబ్లిక్ డే రోజు పరేడ్ ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇది ఫస్ట్ అయితే ఢిల్లీలోని రాజ్పథ్ వద్ద జరిగే పరేడ్ దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొంది. ఈ పరేడ్లో సైనికుల ప్రదర్శన, వివిధ రాష్ట్రాల సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయి. ఫస్ట్ అయితే మనకి రాష్ట్రపతి జెండాని ఆవిష్కరిస్తారు. ప్రజల ఐక్యత, రాష్ట్రాలు ప్రతిబింబించే ట్యాబ్లో ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా ఈ రిపబ్లిక్ డే రోజు ఉంటాయి. అదేవిధంగా అగ్రగణ్య వ్యక్తులకు భారతరత్న, పద్మ అవార్డులు వంటి జాతీయ పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దేశం కోసం ప్రాణాలన్నీ సైతం పణంగా పెట్టిన అమరవీరులకు నివాళులర్పించడం ఈ రోజు యొక్క ప్రధానమైన భాగంగా రిపబ్లిక్ డే రోజు చెప్పుకోవచ్చు. ఇంతేనండి. రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఒక విదేశాల నుంచి ఒక అధ్యక్షుడు వస్తారు. ఈసారి అయితే ఇండోనేషియా అధ్యక్షుడు ప్రభావో సుబియాంటో ఆహ్వానించారు. ఈరోజు చాలా బాగా పరేడ్ నిర్వహించారు. అదేవిధంగా ఈ టాపిక్ మొత్తం చూసినట్లయితే నేను అడిగే క్వశ్చన్స్కి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ అయితే జనవరి 26 రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటాము, పరేడ్ ఎక్కడ నిర్వహిస్తారు, ఈ సంవత్సరం వచ్చిన విదేశీ అధ్యక్షుడు ఎవరు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఉంది కదా, దీంట్లో మనం చేస్తాం. ఒక పీసు తీసుకొని తింటే బాగుంది. అందరు చేసుకోండి.
Like and subscribe for videos, comments. Thank you. Happy Republic Day. Thank you.
విధంగా ఈ sweet recipe ఏ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. Thank you.